అండి.
విజయవాడ ఆర్టీసీ అవునండి, ఆర్టీసీ పంపిస్తే
అంటే చిన్న చిన్న పెట్లు కావాలి కదా! ఏవి తాగలేదు, తినలేదు మీరు. ఏవి తాగలేదు, తినలేదు కదా! వెళ్తే పిల్ల కాఫీ పెట్టిస్తుంది కదా! ఇగో ముప్పై కేజీలు ఆటోస్ పెట్టి సార్టెక్స్ వెయ్యాలి. ఆడేస్తుంది.
పది కేజీలు ఇంట్లో ఉంటే దాంట్లో అరకిలో కావాలి. సరుకు పది కేజీలు ఉంటాయి. ఆ బండి ఏమైనా ఉందమ్మా ఫోన్ చేసి చూస్తే పది కేజీలు లేకపోతే సరే వస్తే కావాలి.
ఇలా సాయంత్రం వరకు రా రావా ఏంటి చిరిగిపోయింది బాబు. బనియన్లు ఉతకలేదు. చొక్కా వేసుకోండి. లైవ్లో ఉన్నాను.
వేసుకుంటాం. ఆహా.
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. లైవ్ అయితే సరిగా చేయట్లేదండి, మీరు అందరూ బెంగెట్టుకుంటారనేసి. కిలో వచ్చేసి ఏడు వందల అరవై ఉందండి. అమ్మ ఈ ఈ అమ్మాయి చేస్తుంది. హలో చెప్పమ్మా. అమౌంట్ వేశారు మీరు రా మేము రాసేసుకున్నామమ్మా.
రాసుకుంటున్నారు కదా.
మాయి మాయి స్టిక్కర్లు అయ్యి ఏమి రావు తల్లి, ఖాళీ పెట్టి మీద పంపిస్తాం. ఏమ్మా?
హలో సార్, నమస్తే సార్, చెప్పండి సార్.
అలాగే.
కేజీ సెకండ్ క్వాలిటీ ఐదు అరవై ఐదు, ఫస్ట్ క్వాలిటీ ఏడు అరవై ఐదు.
Cash
quality సాయంత్రం వరకు.
On delivery cash on delivery లేదండి. చాలా మంది అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అనేసి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఫ్యాక్టరీ నుంచే నేరుగా వస్తుంది కదా.
డెలివరీ అవడానికి
చాలా మంది అడ్రస్లు పెట్టేస్తున్నారు క్యాష్ ఆన్ డెలివరీ ఉందని. హాయ్ అండి,
ఆహా, ఏం అక్కర్లేదు. ఇది ఫ్యాక్టరీ కస్టమర్స్ వస్తారు, హౌస్ ఓనర్స్కి వాళ్ళకి కరోనా
అందరికీ నమస్తే అండి.
లేదు సార్,
చార్జీ ఎంత మొత్తం చెప్పండి.
ఏంటండి?
రెండు వందల యాభై రెండు వందల రూపాయల నూక లైక్ చేయండి.
వరంగల్
అలాగే నూట యాభై రూపాయల నూక హౌస్ పర్పస్కి అసలు పెట్టుకోవద్దండి ఎవరు కూడా.
కృష్ణా ఏరియాకి పంపించేసి ఏంటండి?
నూట నాలుగు యాభై అండి నెంబర్ వన్, మీడియం క్వాలిటీ మూడు వందలు.
నెంబర్ వన్ అయితే నూక నాలుగు వందల యాభై రూపాయల రకం ఉందండి. హాయ్ అండి అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి అందరికీ.
అలాగేనండి.
ఒక్క కేజీ కూడా రాదండి, రెండు కేజీలు పెట్టుకోవాలి ఎవరైనా సరే. వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ పెట్టుకో పెట్టాలండి, మీకు ఏం కావాలన్నది వాట్సాప్కి వచ్చి ఆర్డర్ చేసుకోవాలి. ఇన్స్టాలోనే కాదండి, మన యూట్యూబ్లోనే కాదు. నేనైతే రెండు నెంబర్లు మూడు నెంబర్లు పెడుతున్నాను, ఒక్క వీడియోకి రెండు నెంబర్లు పెడుతున్నానండి. అందరు కూడా ఆ నెంబర్కి వాట్సాప్కి రండి. ఫోన్ చేయడం వల్ల మీకు ఇబ్బంది అండి, మాకు ఇబ్బందే. ఇక్కడ మెసేజ్లు చూడలేకపోతున్నామండి, అలా అనేసి ఫోన్లు చూడలేకపోతున్నాం, రెండు చేయలేకపోతున్నాం. మన దగ్గర పికిల్స్ కూడా ఉంటాయండి. అలాగే బ్లాక్ ద్రా ద్రాక్ష చాలా మంది అడిగారండి. చాలా డ్రైగా ఉంది, చాలా బాగుందండి. కిలో వచ్చేసి ఐదు వందలు.
నమస్తే సార్,
రెండు కేజీలన్నా పంపిస్తామండి.
చెప్పండి సార్. ఆ?
రెండు కేజీలన్నా పంపిస్తామండి.
ఆ, ఆ, అవునండి అవునండి.
హౌస్ పర్పస్ వాళ్ళు మీకు నెంబర్ వన్ కావాలా, నెంబర్ టూ కావాలా?
ఆ, అంటే ఏమంటారండి, హైదరాబాద్ పోలీస్
మీకు ఈ రెండు నెంబర్లు ఏదో నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఫోన్లు అయితే చేయొద్దండి, ఎవరు ఏమో అనుకోవద్దు. ఫోన్ చేయడం వల్ల మీకు టైము కలిసి రాదండి, మాకు టైం కలిసి రాదు.
అంటే ఏమన్నా
మన దగ్గర ఇవి కూడా ఉంటాయండి, మసాలా దినుసులు కూడా ఉంటాయి. ఐదు రకాలు ఉంటాయండి మా దగ్గర. యాలకులు, మరటి మొగ్గ, అనాస పువ్వు, అలాగే చెక్క,
అలాగేనండి. ఒకటి వారం వస్తుంది కదా. అలాగే.
యాలక్కాయలు, లవంగాలు.
అమ్మ సన్నగా ఉందా? ఒక కేజీ జగదీష్.
జగదీష్ గారికి ఉంది, ఆయన కోసం అలా ఉంచేసాను. ఇంకా బి బద్దది ఏమొద్దు కదా ఆయనకి.
ఆహా, అడిగాను సార్, ఏమవుతుంది?
లేదులే, మన దగ్గర ఆల్రెడీ అవుట్ ఆఫ్ స్టాక్ అండి. ఇంకా మనకి ఇన్స్టా పేజ్ వైరల్ అయిన దగ్గర నుంచి స్టాక్ ఉండట్లేదు. నాకు వర్కర్స్ కూడా తక్కువ అన్నమాట. నేను వర్కర్స్ని పెంచుకుంటాను, పెంచుకొని అందరికీ కూడా నేను సప్లై చేస్తానండి. చాలామంది డౌట్ పడుతున్నారండి అమౌంట్ వేయడానికి, ఎవరు భయపడొద్దు. నేనే పంపించకుండా ఉంటే నేను మీ ఎదురుకుంటా వచ్చి మాట్లాడలేనండి కూర్చొని, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇన్స్టాలోని చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దండి. మీకు ఫోను తీయట్లేదని కోపం వచ్చిందని బ్యాడ్ కామెంట్స్ పెడితే ఎలా అండి? ఫోను ఎవరు ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయండి. మేము వచ్చేసి మాకు ఫోన్ చేయండి అని ఏ వీడియోలోనే కానీ ఏ రీల్స్లో కూడా చెప్పట్లేదండి. మాకు వాట్సాప్కి వచ్చి మీరు మెసేజ్ చేయండి అని చెప్తున్నాము, వాటికే రిప్లైలు ఇస్తున్నామండి మేము.
వాట్సాప్కి వచ్చి అయితే రిప్లై మీకు ఒక్కరి ఫోనులో మాట్లాడేది నలుగురు ఐదుగురికి మేము మెసేజ్ ఇవ్వచ్చు అన్నమాట. హాయ్ అండి, ఒక కేజీ జీడిపప్పు బాదం పప్పు కావాలి, తెనాలికి పంపిస్తారా? పంపిస్తామండి. తెనాలికి బస్సు తెనాలికి బస్సు ఉంటుంది, కొరియర్ కూడా ఉంటుంది కదా ఏమండి.
ఓకే. హలో,
మీకు నేను బిల్లు పెట్టిస్తానండి. మీరు ఇన్స్టా చూసి వచ్చారో లేకపోతే లైవ్ చూసి వచ్చారో అయితే నాకు తెలియదు అన్నమాట. ఇక్కడ మీరు మెసేజ్ పెడితేనే తెలుస్తుంది నాకు.
ఏం కావాలండి మీకు? వరంగల్ బస్తా, కరీంనగర్ బస్తా ఐదు అరవై. ఐదు అరవై ఫస్ట్ క్వాలిటీ అండి, ఐదు అరవై ఫస్ట్ క్వాలిటీ.
మీకండి కొరియర్ కావాలండి, బస్సుకు కావాలా చెప్తే నేను బిల్లు పెట్టిస్తానండి.
మీకు కావాలంటే ఐదు అరవై ఫస్ట్ క్వాలిటీ.
మీకండి కొరియర్ కావాలండి, బస్సుకు కావాలా చెప్తే నేను బిల్లు పెట్టి.
అవునండి,
మీరు అందరూ కూడా వన్ కేజీ లేదండి, అలాగే సిఓడి కూడా లేదండి. రెండు కేజీలు పెట్టుకోవాలి ఎవరైనా సరే ఆర్డర్ రెండు కేజీలు పెట్టుకోవాలండి.
ఐదు అరవై.
నేను ఇక్కడ రెండు నెంబర్లు ఇచ్చానండి, వాట్సాప్లోకి వచ్చి మీరు ఆర్డర్ చేసుకోవాలండి.
అవునండి, ఇక్కడ అన్నింటికి
మీకు రెండు కేజీలు కావాలా, మూడు కేజీలు కావాలా, మన దగ్గర పికిల్స్ ఉంటాయండి. హాయ్ అని పెడితే మాత్రం నేను లిస్ట్ అయితే పెడతానండి.
దీంట్లో బాగుంది.
హాయ్ అని పెట్టండి, నాకు ఎవరైనా సరే లిస్ట్ పెడతానండి నేను.
ఈ బట్టలు
బస్సుకి పంపించండి మేడం, రేపటికి వచ్చేలాగా చేయండి. ఓకే. బాదం పప్పు
పౌడర్ కావాలా లేకపోతే సన్నగా మళ్ళీ పిండి కావాలా? వస్తే పౌడర్ కావాలా? పౌడర్ కావాలి. అమ్మా, ఒక కేజీ పౌడర్ ఉంటుందా?
ఆ పౌడర్ ఉంది, వీళ్ళకి కొంచెం బిల్లు పెట్టవా, చిన్న బిల్లు.
సరే అండి, అయితే నాకు వాట్సాప్లో పెట్టే డబ్బులు.
ఆమా లక్ష్మి, ఇది కొంచెం బిల్లు పెట్టే, మన అమౌంట్ వేస్తారంట వాళ్ళు. ఇలాగే చూపించు, అలాగే చూపించు, బిల్లు పెట్టమంటున్నారు మేడం గారు. కానీ చాలా మంది లైవ్ లో ఉన్నారు, అలాగే లైక్ చేసుకోండి. లైక్ చేస్తే చాలా మందికి వెళ్తుంది అన్నమాట. నాకు నెట్ సరిగా అందట్లేదండి, అందువల్ల సిగ్నల్ లేదన్నమాట నాకు. అది తీసాకమ్మా ఇది పెట్టేయాలి. అవి అక్కడ ఉన్నాయి కదా, అవన్నీ కింద పెట్టేసి, లేకపోతే వైట్ పప్పు అంతా ఒకసారి పెట్టి అమ్మా. ఇది అయిపోయాకనా ఇది అయిపోయాక వైట్ పప్పు అంతా ఒకసారి పెట్టు. దానికి తెనాలి బిల్లు పెట్టేవండి. బాదం పప్పు ఒక కేజీని, జీడిపప్పు ఒక కేజీ, ఐదు అరవై రకం అనుకుంటా.
అవును, బాదం పప్పు కేజీ, జీడిపప్పు కేజీ ఎంత అవుతుంది? జీడిపప్పు కేజీ అవుతుంది, కేజీ అవుతుంది.
బస్ కంట తెనాలి రేపటికి వచ్చేలా పంపించమన్నారు మేడం గారు.
రేపా?
రేపటికి వచ్చేలా బస్కి ఇచ్చేద్దాం.
లిస్ట్ పెట్టేసి ఫోన్పే నెంబర్ పెట్టేసేయండి. అలా అడ్రస్ కూడా పెట్టినట్టున్నారు చూడండి. ఫోన్ నెంబర్ రాసేసుకోండి, తెనాలని రాసేసుకోండి, అయిపోద్ది.
గుండు మంటంగా ఎట్లా మంట
ఓకే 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 రెండు కేజీలను అడిగారండి మీరు. ఒక్కసారి వాట్సాప్కి రాగలరా? ఈ కింద నెంబర్కే రండి. ఇప్పుడు కింద నెంబర్లో అయితే ఎక్కువ లేవు మెసేజ్లు, పై నెంబర్కి చాలా మెసేజ్లు ఉంటున్నాయండి. ఎవరు కూడా ఏమి అనుకోవద్దు. అలాగే మన ఇన్స్టా పేజ్ ఒకటి ఓపెన్ అయిందన్నమాట, దానికి వెళ్ళి మీరు ఫాలో చేయండి కొంచెం, అందరూ కూడా రీల్స్ వస్తాయి. అలాగే లైక్ చేయండి అమ్మా, చాలామంది లైవ్లో ఉన్నారు. మనకు పిస్తా వచ్చేసి వెయ్యి యాభై రూపాయలు పడుతుందండి. అంజీరా వచ్చేసి మీకు పన్నెండు వందలు పడుతుంది. అలాగే మనకి వాల్నట్టు పన్నెండు వందలు అండి. కిస్మిస్ కూడా మీకు ఐదు వందలేనండి, తగ్గింది రేటు. అలాగే మన బ్లాక్ కిస్మిస్ కూడా ఐదు వందలండి కిలో. మీకు జనప్రియ పచ్చడి అమౌంట్ వేసేసి స్క్రీన్ షాట్ పెట్టేయండి, అమౌంట్ వేసేసి స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఈరోజే పంపిస్తాను నేను. కొద్దిగా ఒక రూపాయలు దీన్ని నెట్ బ్యాలెన్స్ అంటే
వేస్తున్నాను, అది వేస్తున్నాను.
వెళ్ళిపోతున్నారు వచ్చిన వాళ్ళు. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు కూడా జీడిపప్పుకి డ్రై ఫ్రూట్స్కి ఆర్డర్ చేసుకోవచ్చు. మేము ఎక్కడ, మాది రాజమండ్రి అండి.
అంటే గ్రేవీలో వాటికి బాగుంటుంది.
బాగుంటుందండి. కాక కొంచెం ముందు ఒక కూర వండే పది నిమిషాల ముందు వాటర్లో వేస్తే అండి, పైన చిన్న చిన్ని పొపరు ఉంటుంది చూడండి, ఎక్కడన్నా కంట్లో వెళ్ళిపోతుందండి.
అదే అంటే డస్ట్ లాంటిది ఉంటే వెళ్ళిపోతుంది.
దాన్ని చక్కగా మిక్సీ పెట్టుకుని గ్రేవీల కింద వాడుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కూర.
ఉమ్, అయితే ఒక పని చేయండి, ఇది ఒక కేజీ ఇవ్వండి నూక, నెంబర్ వన్ క్వాలిటీ. ఇది ఫైవ్ సిక్స్టీ బాగుంటుంది అంటున్నారుగా, మీ ఎంత ఇంకోటి ఎంత?
ఏమన్నా బిల్లు పెట్టాను,
అండి అండి
ఇంకోటి ఫైవ్ సిక్స్టీ కంటే ఇంకోటి ఏదో బాగుంది అన్నారు కదా, సెవెన్
బిల్ పెట్టాను.
అది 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 నెంబర్ వన్ అండి.
హండ్రెడ్.
సెవెన్ సిక్స్టీ అండి, అది ఏడు వందల అరవై రూపాయలు.
సరే, ఈ రెండు ఇవ్వండి నాకు.
అదే నాకు ఫోన్పేకి వస్తే ఫోన్పేకి వస్తే నా పేరు వస్తుంది.
మేడం గారు మీరు హైదరాబాద్ అండి?
ఆ, అవునండి.
అప్పుడు ఈ రెండు టోటల్ చేసండి నూట యాభై రూపాయలు కలిపి ఫోన్పే చేయగలరా అప్పుడు?
ఫోన్పే చేసాను, పేరు వస్తుంది.
ఆ, నూట యాభై రూపాయల ఫోన్పేకి.
కాదండి,
రెండు కేజీలు మీకు డోర్ డెలివరీ పెట్టేసుకోవచ్చు కదా. కొరియర్ నూట యాభై రూపాయలు అవుతుంది.
అంటే లేట్ అవుతుంది అన్నాను.
అవునండి, అదేనంటే కేజీ నుంచి పది కేజీల వరకు అదే రేటు. కొరియర్ పెట్టుకుంటే మీకు త్రీ ఫోర్ డేస్లో డెలివరీ అవుతుంది. ఇది బస్సు అయితే వన్ డేలో వచ్చేస్తుంది. కానీ ఒక కేజీ నుంచి పది కేజీ వరకు ఒకటే ఛార్జ్. పర్లేదు, మీకు ఏం కావాలి?
అది అయిపోతే తీసమ్మా. ఇప్పుడు అది ఇక్కడ ఇక్కడ వేసేస్తావా?
సరే అండి. అమ్మా, నెంబర్ వన్ క్వాలిటీ మోకంట ఉందా?
ఉంది, చెప్పాను మేడం గారికి.
మేడం గారు చెప్పావా? ఓకే సార్, దానికి వన్ ఫిఫ్టీ కలిపి వేసాను సార్. అమ్మా, ఎంత అవుతుంది? ఏడు అరవైని
ఏడు అరవైని నాలుగు యాభైని పదకొండు పదమూడు.
పదమూడు అరవై అవుతుంది సార్ మొత్తం ఇప్పుడు shipping charges. Nine zero one zero
అది వేరు ఇది వేరులా ఉంది కదా.
five eight two four nine four. అది ఫోన్పేనే వేరే ఉంది. అవును సార్, అవును సార్, టూ అవును సార్, అడ్రస్ గుంటూరు మాకు.
ఏమండి నెట్ వేయించారా?
వాట్సాప్ నెంబర్ ఇదేనండి. అదైనా ఉంది, ఇదైనా ఉంది. Nine zero one zero five eight two zero four రెండింటిలో దేనికి పెట్టినా పర్వాలేదు.
PhonePe nine zero one జీరోకి వేయమని.
అయిపోయిందండి, చూస్తున్నాను. అలాగే సార్. ఫోన్పే అండి, గూగుల్ పే చేశారా? వచ్చేసిందండి, వచ్చింది సార్. జనార్దన్ రెడ్డి గారు. ఓకే, వచ్చింది సార్.
సార్ వాట్సాప్కి వస్తారండి మీరు, ఎందుకంటే వాట్సాప్ మెసేజ్ చెయ్యండి.
పంపించండి.
ఎందుకంటే మీరు ఎక్కడ పెడుతున్నారు కానీ
అలాగే సార్. అక్కడ అశ్విని గారు ఉన్నారు, అక్కడ సిఎస్ సోమేష్ కుమార్ గారు ఉన్నారు.
నెట్ అందట్లేదండి.
రాజమండ్రి మంది, రాజమండ్రి ప్రాపర్ రాజమండ్రి.
ఏమి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఆంటీ మీ దగ్గర? చూపిస్తానమ్మా, నెట్ అందట్లేదు.
ప్రాసెస్ అండి.
లోన మాత్రం జీడిపప్పు మేనమ్మా, జీడిపప్పు, బాదం, పిస్తా, వాల్నట్. అండి ఒక్క వంద రూపాయలు వేయించండి, లాగట్లేదు అస్సలు లోనకి.
ఈయన గుండె నా కేజీ చెప్పాడు, కేజీ వద్దా వద్దా మొక్క.
కాదు బద్ద నెట్ అస్సలు లాగట్లేదు. ఒక వంద రూపాయలు వేయండి. గుమ్మడి గింజలు తేలేదమ్మా, తెచ్చావా?
లేదండి.
మాట్లాడేదానికి కదా.
దాంట్లో లేనట్టు కొంచెం తెమ్మంటారా?
ఆ, ఆ. అమ్మా ఆ.
ఆ, అది కదా, దానికే కదా.
దీనికే వీడియోలు వీడియోలు చేసేదానికి. ఇది మన ద- ఒకరు ఎవరో అడిగారు మీకు దగ్గర ఏమున్నాయి డ్రై ఫ్రూట్స్ అనేసి. మనకి దగ్గర ఆ, గుమ్మడి ప- గుమ్మడి గుమ్మడి విత్తనాలు కూడా ఉంటాయండి. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి, కిస్మిస్ ఉంటుంది, బాదం పప్పు, ఆ, మీకు పిస్తా ఉంటుందండి, అంజీరా ఉంటుంది, అలాగే మీకు వాల్నట్, అన్ని రకాలు ఉంటాయండి. ఆ, అది అంజీరా ఇది వద్దురా, తీసేసి. ఆ. ఇదిగోనండి గుమ్మడి విత్తనాలు మీకు మన దగ్గర ఉన్నాయి ఇవ్వండి ప్రస్తుతానికి. బ్లాక్ కిస్మిస్ కూడా ఉంది. ఆ, ఓ ఈ రెండు నెంబర్లు ఏదో నెంబర్కి మీరు హాయ్ అని పెడితే మేము లిస్ట్ పెడతామన్నమాట. లిస్ట్ పెడతామండి మీకు ఏం కావాలంటే. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. జంబో గుళ్ళు ఉంటాయండి, కిలో వచ్చేసి తొమ్మిది వందలు జంబో గుళ్ళు. అలాగే మీ మా దగ్గర బాదం పప్పు అయిపోయిందా?
ఆ, అయిపోయింది చూడు.
వచ్చేస్తే ఇలా తిప్పేస్తున్నా లేకపోతేని.
ఆ, వచ్చేస్తుంది మీకు ఫైవ్ జీబీ అవుతుంది రోజు.
ఫైవ్ జీబీయా? అందరికీ నమస్తే అండి. మీరు అందరూ చాలామంది లైవ్లో ఉన్నారు కానీ లైక్ చేయట్లేదు ఎవరు కూడాని. అలాగే మీకు జీడిపప్పు కావాలి, డ్రై కావాలి అంటే మాత్రం మీరు ఆర్డర్ చేసుకోవాలండి. వాట్సాప్కి రావాలి, రెండు నెంబర్లోనే ఒక నెంబర్కి అన్నా ఏదో నెంబర్కి.
మీకు ఇప్పుడు లైవ్ చేస్తున్నావా?
ఆ, ఆ.
ఓకే, నీకు లైక్ వచ్చింది, తొమ్మిది వచ్చింది.
లైక్ వచ్చింది.
తొమ్మిది.
వెళ్తావా? పిల్ల రెడీ అయిపోయినట్టుంది.
నేనా నేను చేశాను.
ఆ, వెళ్ళు, ఎందుకంటే అట్టపెట్టెలు తెచ్చుకోవాలి కదా.
అలాగే చేస్తున్నాను ఇప్పుడు.
లైక్ చేయండి, చాలామంది లైవ్లో ఉన్నారు. హాయ్ అండి, హాయ్ అని చెప్పిన వాళ్ళందరికీ హాయ్ అండి. గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్, మధ్యాహ్నం అయిపోయిందన్నమాట. అందరికీ కూడా ధన్యవాదాలండి లైవ్ ఇంత బాగా చూస్తున్నందుకు, మా వీడియోలు ఇంత బాగా చూస్తున్నందుకు. ఆ ఫోన్ ఇచ్చేసేయండి నాకు.
ఆ.